హలో అండి అందరికీ, welcome back to NDTrendsGuntur. మన శ్రీకృష్ణలో ఈరోజు పెద్దవారికి పెట్టుకుంటారు కదా పండక్కి, సో వాళ్ళ కోసం స్పెషల్గా కాటన్ శారీస్ అయితే తీసుకొని వచ్చేసారు. ప్రైజెస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మరింత కావాల్సి వీడియో అయితే అయిపోదాం. ఏంటన్నా మరి పండగ స్పెషల్ ఏమైనా ఉందా?
ఇవి బాటిక్ కాటన్ అమ్మా ఇవన్నీ.
బాటిక్ కాటనా? ఓన్లీ పెద్దవాళ్ళకేనా మరి?
ఎవరికైనా వాడుకోవచ్చు.
ఓకే.
ఫ్రెష్ ఐటమ్ ఏమైనా.
సో మనకి పండగ స్పెషల్ అంటే ఇంకా కాటన్ సీజన్ రాలేదు, ముందే అన్న అయితే ఇచ్చేస్తున్నాడు అనమాట.
ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి పెద్దలు పెట్టుకుంటారు కదా, అందుకని
పెద్దలకు పెట్టుకునే వాళ్ళకి. ఓకే. సో సంక్రాంతికి పెద్దలకి పెట్టుకునే వాళ్ళకి మన శ్రీకృష్ణ నుంచి అదిరిపోయే కాటన్ శారీస్ అనమాట. బోటిక్ కాటన్. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. అండ్ ప్రైజెస్ ఏంటి అన్నది కూడా అన్నీ కూడా వివరం చెప్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు.
మినిమం 10 శారీస్ కొన్న వాళ్ళకి ఒక్కోటి 300కు వస్తుంది.
300.
300 300కు వస్తుంది.
ఓకే. అంటే నార్మల్గా మనకి 450, 550 ఆ రేట్లో అమ్ముతారు కదా.
ఉన్నాయి ఉన్నాయి. అంటే సింగ మనకి వచ్చి 100 పీసులు వచ్చినాయి కాబట్టి ఇస్తున్నాను నేను.
ఓకే.
10 పీసులు ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాను.
ఓకే.
కేవలం 300కు వస్తుంది. ఇవి 300కు వస్తుంది.
300 రూపాయలు
10 బిలో కొంటే మొత్తం 350కి వస్తుంది.
10 లోపు కొంటే. ఓకే. సో 10 లోపు కొంటే మటుకు 350 రూపాయలకి అయితే వస్తుందండి. లేదు మీకు 10 కాదు 5 అలా కావాలనుకుంటే రేట్ అనేది సపరేట్ ఉంటుంది. అది మీరు కాల్ చేసినప్పుడు అయితే చెప్తారనమాట. మన అడ్రస్ వచ్చేసరికి శ్రీకృష్ణ శారీస్, షాప్ నెంబర్ వచ్చేసరికి 72A, 72B అనమాట. ఇప్పుడు కిందే ఇస్తున్నాము, ఇది బయట వచ్చేసరికి బయట ఇస్తున్నాము అనమాట. ఈ టూ షాప్స్ పైన వచ్చేసరికి బారు వస్తుంది షాపు. మీకు పైన వచ్చేసరికి ముక్కల చీరలు, బార్ చీరలు, మైసూరి చీరలు, అలా కాటన్ చీరలు కూడా ఇందులో వచ్చేస్తుంది.
కాటన్ చీరలు కూడా ఇంకోటి వచ్చేస్తాయి ఇందులో వచ్చేస్తాయి, చాలా వస్తాయి.
సో ఇవి కూడా అదే ప్రైస్ అన్న. మనకు చూసుకుంటే బిహెచ్సి అంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి.
సేమ్ రేట్
బిహెచ్సి అంటే తెలిసిన వాళ్ళు, అమ్ముకునే వాళ్ళకి బాగా తెలుసు అనమాట ఈ క్వాలిటీ అనేది. సో వీటిలో చూసుకుంటే మనకి ప్రైస్ కూడా ఇవి కూడా 350, 400, 450 ఆ రేంజ్లో అమ్మేయే. బట్ హోల్సేల్గా వచ్చినాయి కాబట్టి మీకు ఆ ప్రైస్ అంటే ఎక్కువ వేరియేషన్ అనేది చెప్పనండి. ఈజీగా 50 to 100 rupees margin అయితే పక్కా మిగులుతుందనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. సో ఇది కూడా మనకి 300 అన్న.
300.
ఓకే. సో 300 రూపాయలు మాత్రమే. ఇది కూడా కావాల్సిన వాళ్ళు ఏమన్నా బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. లేదు అన్న మేము షాప్కి వస్తాము అంటే మటుకు నేనైతే రావద్దనే చెప్తాను.
స్టాక్ అందుబాటులో ఉంటే ఇక రాదులేదు.
నేనైతే రావద్దనే చెప్తాను. ఎందుకంటే చాలా స్టాక్ లిమిటెడ్గా ఉంది, అయిపోతే మనకు మేము చేయగలం లేదు.
దీనికి సంబంధించిన ఇగో ఈ బండిలో ఒకటి, ఈ బండిలో ఒకటి, ఈ బండిలో ఒకటి, ఈ మూడే ఉన్నాయి.
ఓకే. ఈ మూడే ఉన్నాయి.
ఇంకా మీకు హెవీ కావాలంటే మల్మల్ కాటన్ వచ్చింది, ప్యూర్ రైస్.
సో చాలా తక్కువ అండి.
క్లాత్ ఎలా ఉందో
ఓకే. క్లాత్ చాలా స్మూత్గా ఉంది. వాష్ పడే కొంది ఇంకా మనకి ఇంకా మారిపోయింది కదా.
ఇంకా బాగుంటుంది.
అవును.
మల్మల్ కాటన్ 850 రూపాయలు, 900 అమ్ముతున్నారు.
ఓకే.
900 ఇస్తుంది. 50% ఆఫర్ ఇస్తున్నాయి. కేవలం 450 రూపాయలు.
450 నా మినిమం 5 శారీస్ తీసుకోవాలి.
మినిమం 5 శారీస్ తీసుకోవాలి.
ఓకే.
5 బిలో ఉంటే 500.
5 లోపు కొంటే 500 పడుతుంది, 50 రూపీస్ వేరియేషన్. ఓకే, మనకు వచ్చేసరికి మల్మల్ కాటన్.
ఇది చూడండి మల్మల్ కాటన్, ఇది 300, 450.
ఓకే, సో హోల్సేల్ వచ్చేసరికి 300, 450 అండి. నేను రేట్ అయితే మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే రేట్ మెన్షన్ చేసిన కాంచి కొద్దిగా ఆ హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ అనేది అర్థం అంటే క్లారిటీగా కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు వాయిస్ వినండి. కొంతమంది వింటున్నారు, కొంతమంది వినకుండా కాల్ చేసేసి ఎంత ఎన్ని అని అడుగుతున్నారు. అందుకని చెప్పి వాయిస్ అయితే వినండి, మీకు క్లారిటీ వస్తుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రైస్ అండి మనకు వచ్చేసరికి కేవలం 450 రూపాయలకు మాత్రమే. మార్కెట్లో కానివ్వండి, మీకు షోరూమ్స్లో కానివ్వండి, ఎందులో అయినా కానీ 800, 850.
ఇది మల్మల్ కాటన్ చూసారు కదా, వీటిలో ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ ఇక్కత్ కలంకారీ అన్న మనకి ఓకే, ఒక్క పళ్ళు ఎలా వస్తుంది?
కలంకారీ ఓన్లీ శారీ వస్తుంది, ఫ్రెష్ ఐటము. ఇది మార్కెట్ 900 అమ్ముతున్నారు మార్కెట్లో అమ్మేది.
900. ఓకే,
మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ 600 రూపాయలు.
600,
రిటైల్ కావాలంటే మాత్రం 650 రూపాయలు.
50 రూపీస్ వేరియేషన్. సో ఓకే, ఒక్కసారి మనం ఓపెన్ చేద్దాం ఒకసారి.
మొత్తం డిఫరెంట్ చార్ట్ వస్తాయి. చేద్దాం చేద్దాం. ఇది చీరలు.
సో మనకి అంటే ఓకే, ఇది మనకి గోల్డ్ జెరీ మీద మనకి బ్రష్ పెయింట్ అనమాట ఇది.
అవును, కలర్ కూడా గ్యారంటీ ఇస్తాం.
Okay, so brush paint saris అనమాట. చాలా బాగుందండి. మీకు ఆ పెయింట్ వేయించుకోవడానికి 550, 600 ఉంటుంది అనమాట. బట్ మనకి ఈరోజు శ్రీకృష్ణలో పెద్దవారికి పెట్టుబడి ఇప్పుడు పెడతారు కదా, సో వాళ్ళకి వచ్చేసరికి ఈరోజు మంచి ఆఫర్లు, ప్రతి ఒక్కరికి కూడా రీజనబుల్ ప్రైజెస్లో 550 రూపాయలు అన్న, 600.
600.
ఓకే, 600 రూపాయలు అయితే పడుతుంది.
రిటైల్ కావాలంటే 650 రూపాయలు.
రిటైల్ కావాలంటే 650 రూపాయలు పడుతుంది.
మినిమం 5 శారీస్ తీసుకోవాలి.
మినిమం 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి. ఓకే, సో మినిమం 5 శారీస్ అంటే ఫస్ట్ చూపించిన 300 రూపీస్ మటుకు మినిమం 10 శారీస్ తీసుకోవాలి. తర్వాత చూపించిన 450 కానివ్వండి, 600 రూపాయలు కానివ్వండి, మినిమం 5 శారీస్ అయితే తీసుకోవాలి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. All over India courier facility అవైలబుల్గా ఉంటుందండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి సపరేట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే హోల్సేల్లో నార్మల్గా ఇవే 850, 900 ఆ రేంజ్లో అమ్ముతారండి. అసలు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఎంత లుకింగ్ వచ్చిందో. సో చాలా బాగుంది. అండ్ కలెక్షన్ అయితే మనకి చూడండి. ఏంటన్నా ఇది హ్యాండ్లూమా?
హ్యాండ్లూమ్.
ఓకే, హ్యాండ్లూమ్లో ఈరోజు చూసుకుంటే మనకి అద్దరిపోయే కలెక్షన్ అయితే బాగుందన్నమాట. సో మనకి ఎన్ని పీసెస్ ఉన్నాయన్న, ఎంత క్వాంటిటీ ఉంటుంది సుమారు?
ఈ 37 చీరలు వచ్చినాయి ఇవన్నీ.
అంతేనా?
ఈ 37 సరుకు హ్యాండ్లూమ్ అంటే కష్టం తయారు, ఎందుకంటే మనం మగ్గాలు తిరిగి తేవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది.
నువ్వు ఇంత
ఈ టైంలో నీ మగ్గాలు తిరిగి వెళ్ళి రాత్రి 2 గంటలు మగ్గాలు తిరిగి వెళ్ళి మళ్ళీ తెల్లవారుజామున 3 గంటలకి ఇంటికి, తెల్లవారు 5కి ఇంటికి వచ్చా.
తక్కువ కలెక్షన్ తెస్తే ఎలా?
3 గంటలు జర్నీ చేసా. పోవడానికి ఒకటిన్నర, రావడానికి ఒకటిన్నర. అది
సో ఇంత తక్కువ కలెక్షన్ తెస్తే ఎలా అన్నా మరి నువ్వు?
లేవు అక్కడ మగ్గాల దగ్గర లేవు. మరి కుడిపైట కావాల్సిన ఉన్నారు కదా, కుడిపైట
కుడిపైట అర్థం కదా.
విలేజ్లో కుడిపైట వాడతారు ఎక్కువ, 7 గజాలు 8 గజాలని.
ఓకే, 7 గజాలు చీరలు. Okay okay
2 inch water వస్తుంది.
okay, 2 inches border.
కుడిపెట్టి వాడుకోవచ్చు, ఎడం పెట్టి వాడుకోవచ్చు. ఇది కూడా 600 రూపాయలు.
ఓకే, మనకి జరీ వస్తుంది.
600 రూపాయలు ఇది కూడా.
సో ఇవన్నీ కూడా డైరెక్ట్ మగ్గం నుంచి తెచ్చినాయి అన్న.
అన్ని మగ్గ మీదే, అన్ని కలర్ గ్యారంటీ ఇస్తాం.
ఓకే, అన్నీ కలర్ గ్యారంటీ.
అన్ని కలర్ గ్యారంటీ మగ్గాల మీద కదా అన్నీ.
ఓకే, సో అన్నీ కూడా కలర్ గ్యారంటీ అయితే ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. డైరెక్ట్గా మగ్గం నుంచి నేరుగా షాప్కే వచ్చింది. మధ్యలో ఏ ట్రాన్స్పోర్ట్, అది ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, లేదంటే ఇతర ఏజెన్సీస్ కానివ్వండి, ఏది లేకుండా నేరుగా మన షాప్కి తీసుకొని వచ్చిన శారీస్ అనమాట.
బుటాలు కూడా 600. ఇవన్నీ 600 రూపాయలు.
మీకు నార్మల్గా ఏజెన్సీ వస్తే మటుకు ఈజీగా ఒక శారీకి ఈచ్ 50 రూపీస్ 80 రూపీస్ పెరిగిపోతుందండి. అలా కాకుండా నేరుగా అయితే తీసుకొని వచ్చారు కాబట్టి మీకు ప్రైస్ అనేది కొద్దిగా లెస్ వస్తుంది. ఎక్కువ వస్తుందని నేను కూడా చెప్పను. మార్కెట్లో 850 800 ఆ రేంజ్లో అమ్మేది మీకు 100 to 150 variation అయితే వీటిలో కనపడుతుంది అనమాట. నార్మల్గా అయితే చూపించిన వాటిలో 50 to 100, first చూపించిన దాంట్లో 450 మనం చూస్తూనే ఉన్నాం అమ్మేది. But
original Mangalagiri pure item అంతా. చీరా జాకెట్ వస్తుంది, ఒకటేమో చీరా జాకెట్ వస్తుంది.
ఓకే
కాకపోతే లైట్ కలర్ స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, అంటే మట్టి మరకగానే ఏమన్నా వాచ్ చేస్తే పోయింది. ఇది కూడా 1250 రూపాయలు అమ్ముతున్నాను, ఇది కూడా 600 రూపాయలకి ఇచ్చేస్తున్నాను.
ఓకే 600 రూపాయలు. ఓకే ఓకే.
చీరా జాకెట్
సో వీడియో క్లారిటీగా విన్నానండి. వీడియోలో 4 రకాలు 5 రకాలే పెట్టాము.
ఇదిగోండి, ఈ పేపర్ మరక అయింది, వాచ్ చేస్తే పోయింది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే, అసలు ఆడ మరక లేదు అన్న.
లైట్గా అవపడుతుంది. ఇదిగో
ఓకే ఓకే, మడత వేసినప్పుడు ఆ మడత అనేది పేపర్ మడతగా అతుక్కునేది. ఓకే, సో ఇది వాష్ చేసుకుంటే పోయిద్దండి.
ఇది కూడా 600 రూపాయలే.
ఓకే, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అంటే మరక కనపడట్లేదు, అది క్రీమ్ కలర్ మీద కనపడలేదు. నెక్స్ట్ శారీ చూసుకుంటే మనకు కనపడింది అనమాట. సో చిన్న వీవింగ్ మిస్టేక్ అలా వస్తుంది అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మన అడ్రస్ వచ్చేసరికి Vaishnavi market Srikrishna sari shop number వచ్చేసరికి 72A 72B అనమాట. 72 first floor, second floor, third floor మూడు కూడా ఇక్కడే ఉంటుంది. మీకు వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఒక రెడీమేడ్ సెక్షన్ ఒక్కటే మీరు బయటికి వెళ్ళి తీసుకోవాలి. మిగతా శారీ ఓకే.
అది కూడా రెడీ వచ్చేస్తుంది.
సో టాప్స్ కానివ్వండి, మీకు ఏది కావాలన్నా కూడా 3 పీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, ముక్కల చీరలు ఉన్నాయి, డ్యామేజ్ చీరలు ఉన్నాయి. మీకు హై ఫ్యాన్సీలో చూసుకుంటే ఇలా డిఫరెంట్ కలెక్షను మీకు మార్కెట్లో 3000 3.5 ఆ రేట్లో అమ్మేయి. మనకి ఇక్కడ ఇది ఎంత అన్న ప్రైస్?
1300 హోల్సేల్ ప్రైస్.
1300. నార్మల్గా మార్కెట్లో మనకి 3000 3.5 4 4 పైన ఉంటుంది.
4 పైన ఉంటుంది, 4 పైన ఉంటుంది.
ఓకే.
ప్లస్ ఫస్ట్ చూపించి కాటన్ చీరలు మినిమం 10 శారీస్ తీసుకోవాలి. ఒక్కొక్క చీర 300, 10 బిలో కొంటే మాత్రం 350 రూపాయలు. సెకండ్ చూపించి మల్మల్ కాటన్, అది మినిమం 5 చీరలు తీసుకోవాలి, 450 రూపాయలు. 5 బిలో కొంటే మాత్రం 500. హ్యాండ్లూమ్ మంగళగిరి అన్ని ఇది వచ్చి 600 రూపాయలు. మినిమం 5 శారీస్ తీసుకోవాలి. లేదు నాకు 5 బిలో కావాలంటే 650 రూపాయలు. వీడియో క్లారిటీగా వినండి, అడ్జస్ట్ చేసుకోండి. ఇవాళ షాప్ ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది, అన్ని రోజులు షాప్ ఉంటానే ఉంటుంది. సార్కు అందుబాటులో ఉంటే ఇవ్వగలుగుతా, లేకపోతే లేదు. షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.